వరంగల్ పట్టణంలోని రంగంపేటలో దారుణ హత్యకు గురైన రిటైర్డ్ బ్యాంక్ మేనేజర్ రాజ్మోహన్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ హత్యను సవాల్గా తీసుకున్న పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. ఇంట్లో మద్యం సేవించిన తర్వాత వరంగల్ వాసి ఈ హత్య చేసినట్లు తెలిసింది. సీసీ కెమెరాల సాయంతో హంతకుణ్ణి గుర్తించిన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. హత్య చేసిన నిందితుడు యూట్యూబర్గా గుర్తించారు. అప్పు ఇవ్వలేదన్న కోపంతో కిరాతకంగా హత్య చేశాడని పోలీసులు చెప్పారు. మృతుడి ఒంటిపై ఉన్న బంగారం దోచుకెళ్లాడు నిందితుడు. ఈ నెల నాలుగో తేదీన కాకతీయ గ్రామీణ బ్యాంక్ రిటైర్డ్ మేనేజర్ రాజమోహన్ దారుణ హత్యకు గురయ్యారు. కాళ్లు, చేతులు తాళ్లు, గొలుసులతో కట్టేసి అతి కిరాతకంగా హత్య చేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని కారు వెనక భాగంలో పెట్టి రంగంపేటలోనే పార్క్ చేసి పారిపోవటం వరంగల్ ప్రజల్ని ఉలిక్కిపడేలా చేసింది. ఘటనా స్థలికి చేరుకున్న వరంగల్ పోలీసులు హత్యపై దర్యాప్తు చేశారు. ఘటనా స్థలంలో క్లోజ్ టీంతో వివరాలు సేకరించారు. అయితే కారును రంగంపేటలో రోడ్డు పక్కన పార్క్ చేసి ఓ వ్యక్తి పారిపోతున్న దృశ్యాలు సీసీ ఫుటేజ్లో రికార్డవడంతో అతను ఎవరనే దానిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఆ కోణంలో విచారించగా నిందితుడు దొరికాడు. అప్పు ఇవ్వలేదన్న కోపంతోనూ ఒంటిపై ఉన్న దాదాపు విలువైన నగల కోసమే హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు.